BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. విజన్ యాక్షన్ ప్లాన్ CVAP 2047 నియోజకవర్గ మండల అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు ఎమ్మెల్యే బివి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో స్థానిక ఎంపీడీఓ కార్యాలయం నందు మంగళవారం విజన్ యాక్షన్ ప్లాన్ ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర రెడ్డి అధ్యక్షతన ఎమ్మిగనూరు నియోజకవర్గ మండల అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రతిష్టాత్మకంగా చేపట్టిన విజన్ యాక్షన్ ప్లాన్ 2047ను అనుగుణంగా అధికారులు అందరూ వారి వారి ప్రణాళిక ప్రకారం అట్టడుగు స్థాయిలో ఉన్న కుటుంబాలను గుర్తించాలని, అందుకు అనుగుణంగా కుటుంబాలను దత్తత తీసుకునేందుకు కూడా ప్రణాళికను సిద్ధం చేసుకోవాలని సూచించారు. ఈ విజన్ యాక్షన్ ప్లాన్ 2047 లక్ష్యాలను చేరుకునే విధంగా అందరూ అధికారుల సమన్వయం చేసుకునేటప్పుడు మనం కుటుంబాలను ఆర్థికంగా మెరుగుపరచవచ్చని తెలిపారు. అలాగే ఆ కుటుంబాలను గుర్తించే ముందు ఆ కుటుంబం యొక్క ఆర్థిక, సామాజిక సంపూర్ణ గుర్తించేటప్పుడు మనం ఆ లక్ష్యాలను చేరుకోవచ్చని, పేదరికాన్ని రూపుమాపవచ్చని తెలిపారు.
వాళ్ళని అప్గ్రేడ్ చేస్తూ వాళ్ళ జీవన విధానాన్ని కానీ జీవన శైలిని కానీ ఆర్థిక పరంగా కూడా వాళ్లకు పెంచుతూ, ప్రమాణాలను పెంచుతూ ఆ కుటుంబానికి మార్గదర్శులుగా కాన్స్టిట్యున్సీలో ఒక ఇద్దరిని సెలెక్ట్ చేస్తూ సోషల్ యాక్టివిస్ట్ కావచ్చు, కాన్స్టిట్యున్సీ లెవెల్లో జరిగే అభివృద్ధితో ఆటోమేటిక్గా కింద ఉన్నటువంటి వారి యొక్క జీవన ప్రమాణాల్లో కూడా అభివృద్ధి చెందాలనేది ఆలోచన. దాంట్లో భాగమే ఈ విజన్ 2047 స్వర్ణాంధ్ర. అదేవిధంగా ఎమ్మిగనూరులో కూడా కాన్స్టిట్యున్సీ లెవెల్లో జరిగేటువంటి యాక్షన్ ప్లాన్కు జరిగేటువంటి ప్రక్రియలో భాగంగా ఇక్కడ జరగాల. ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా, ఇక్కడ ఉన్నటువంటి వేదిక మీద ఉన్న అధికారులు కానీ అందరూ కూడా అందరూ కలిసికట్టుగా ఈ ఆలోచనను ముఖ్యమంత్రి ఆ యొక్క కార్యాన్ని మనం సాధిస్తాం. ఇదంతా ఆషామాషి కాదు. ఏదో ఊరికే సులభంగా ఒక రోజులో మనం మీటింగ్ పెట్టుకొని రెండు రోజుల్లో మీటింగ్ పెట్టుకొని జరిగేటువంటి కాదు. కానీ దశల వారీగా అనుకున్నది ఖచ్చితంగా సంపూర్ణంగా దాన్ని చేసే విధంగా ఏదైతే ముఖ్యమంత్రి గారు తలంచినటువంటి ఆలోచన, ఆయన బ్రెయిన్ చైల్డ్ ఉన్నటువంటి యొక్క P4, అదేవిధంగా constituency level management and development టోటల్గా కూడా ఈ కార్యక్రమాన్ని చేపడతాం. దీనికి తగ్గట్టు అనేది కూడా ఒక గైడ్ లైన్స్ సీఎం గారు ఇవ్వడం, ముఖ్యంగా నిన్న జీవో చెప్పారు ఏదైతే మనకు P4 model ఒక ఫౌండేషన్, P4 foundation ద్వారా కూడా మార్గదర్శకులు ఏదైతే బంగారు కుటుంబాలు ఎవరైతే ఈ యొక్క పేదరికంలో ఉన్నటువంటి కుటుంబాలని వాళ్ళని మళ్ళీ అభివృద్ధి చేసే విధంగా దాతలు కావచ్చు, అదే రకంగా ప్రభుత్వ పరంగా మనందరి కలయికతో వారి యొక్క అభివృద్ధి కావచ్చు, దీన్ని కలిపి ముందుకు తీసుకుపోయే బాధ్యతని నియోజకవర్గ శాసనసభ్యులైన మా మీద, అదేవిధంగా అధికారుల మీద, మొత్తం యంత్రాంగం మీద అందరూ కలిసి పనిచేస్తేనే ఈ కార్యాచరణకు దానికి సమాధానం దొరుకుతుందనే విధంగా చెప్పడం జరిగింది. దీంట్లో మీ అందరినీ కోరేది ఏమంటే, ఇది మనం సచివాలయంలో ఉండే వెల్ఫేర్ వరకు అమ్యూనిటీస్ అసిస్టెంట్ కానీ డిజిటల్ అసిస్టెంట్ కానీ వాళ్ళని కూడా టీం లాగా పెట్టుకొని గ్రౌండ్ లెవెల్లో పోయినప్పుడు, ఇప్పుడు మీరు చెప్పారు 7,400 మంది కుటుంబాలను, ఇతరత్ర వేరే కారణాలు కావచ్చు, వీటిని మనం కరెక్ట్గా ఐడెంటిఫై చేసి ఒక కుటుంబాన్ని దత్తత తీసుకోవడం వల్ల అన్నిటికీ పరిష్కారం అయిపోతుంది అనేది పరిష్కారం.